ఓం సాయిరామ్. నీ హృదయం అందరి పట్ల ప్రేమతో నిండిపోవాలి. ప్రేమ ఎప్పటికీ బాధను ఇవ్వదు. నిజమైన మనుషుల స్వభావాన్ని చూసినప్పుడు దేవుడికి కృతజ్ఞతలు చెప్పు. మంచి మనుషులు ఎల్లప్పుడూ నీ చుట్టూ ఉంటారని విశ్వసించు. విశ్వం నీ జీవితాన్ని జాగ్రత్తగా నడిపిస్తుందని గుర్తుంచుకో. ప్రతి ఒక్కరి జీవన విధానం వేరు. మనకు తెలిసిన మంచి మార్గాన్ని అనుసరిద్దాం. అందరి పట్ల మంచి ఆలోచనలు, శుభమైన మనస్సు మాత్రమే ఉంచుకుందాం. ఇతరులను ఎప్పుడూ తీర్పు చేసేవారు నిజంగా తమను తాము అర్థం చేసుకోలేరు. కాబట్టి వారిని అర్థం చేసుకొని అవసరమైతే విడిచి విడిచిపెట్టడం నేర్చుకో. విడిచిపెట్టగలిగిన హృదయమే నిజమైన శాంతిని పొందుతుంది. ఈ సంగీతం వేదన లేని ఆనందాన్ని అందిస్తుంది. ఎల్లప్పుడూ సంతోషంగా ఉండు. ముందుగా నీపై నీవే దయ చూపించు. ఇతరులకు సేవ చేయి. అన్నిటినీ దేవుడికి అర్పించు. అంతరంగంలోనే దేవుణ్ణి దర్శించు. నా బిడ్డ, నీవు క్షమాపణ కోరిన క్షణానికే నీకు క్షమ లభిస్తుంది. నీ ఆందోళనన్నిటినీ నాకే అప్పగించు. భయాన్ని విడిచిపెట్టు. నేను ఎప్పుడు నీతోనే ఉన్నాను. నీకోసం అన్ని శుభంగా మారుతాయి. నీవు ఎప్పటికీ ఎప్పటికీ సమృద్ధిగానే ఉన్నావు. ఈ సాయి మాటలు. ఓం సాయిరామ్. నీ హృదయం అందరి పట్ల ప్రేమతో నిండిపోవాలి. ప్రేమ ఎప్పటికీ బాధను ఇవ్వదు. నిజమైన మనుషుల స్వభావాన్ని చూసినప్పుడు దేవుడికి కృతజ్ఞతలు చెప్పు. మంచి మనుషులు ఎల్లప్పుడూ నీ చుట్టూ ఉంటారని విశ్వసించు. విశ్వం నీ జీవితాన్ని జాగ్రత్తగా నడిపిస్తుందని గుర్తుంచుకో. ప్రతి ఒక్కరి జీవన విధానం వేరు. మనకు తెలిసిన మంచి మార్గాన్ని అనుసరిద్దాం. అందరి పట్ల మంచి ఆలోచనలు, శుభమైన మనస్సు మాత్రమే ఉంచుకుందాం. ఇతరులను ఎప్పుడూ తీర్పు చేసేవారు నిజంగా తమను తాము అర్థం చేసుకోలేరు. కాబట్టి వారిని అర్థం చేసుకొని అవసరమైతే విడిచి విడిచిపెట్టడం నేర్చుకో. విడిచిపెట్టగలిగిన హృదయమే నిజమైన శాంతిని పొందుతుంది. ఈ సంగీతం వేదన లేని ఆనందాన్ని అందిస్తుంది. ఎల్లప్పుడూ సంతోషంగా ఉండు. ముందుగా నీపై నీవే దయ చూపించు. ఇతరులకు సేవ చేయి. అన్నిటినీ దేవుడికి అర్పించు. అంతరంగంలోనే దేవుణ్ణి దర్శించు. నా బిడ్డ, నీవు క్షమాపణ కోరిన క్షణానికే నీకు క్షమ లభిస్తుంది. నీ ఆందోళనన్నిటినీ నాకే అప్పగించు. భయాన్ని విడిచిపెట్టు. నేను ఎప్పుడు నీతోనే ఉన్నాను. నీకోసం అన్ని శుభంగా మారుతాయి. నీవు ఎప్పటికీ ఎప్పటికీ సమృద్ధిగానే ఉన్నావు.
ఈ సాయి మాటలు నమ్ము.